సంగారెడ్డిలో మాల ఉద్యోగుల సంఘ సమావేశంలో Mlaవివేక్ వెంకటస్వామి, సీనియర్ జర్నలిస్ట్ మల్లేపల్లి లక్ష్మయ్య పాల్గొన్నారు. సంగారెడ్డి జిల్లా మాల ఉద్యోగుల సంఘం ఏర్పాటు చేసి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రథమ వార్షికోత్సవ సమావేశాన్ని డా అంబేద్కర్ భవన్లో ఘనంగా నిర్వహించారు. సమావేశంలో జిల్లాలోని మాల ఆత్మబంధువులు, సామాజిక వర్గానికి చెందిన ప్రభుత్వ, ప్రైవేటు అన్ని రంగాలలో పనిచేస్తున్న యువతి యువకులు, ఉద్యోగస్తులు, మాలమహానాడు నాయకులు పాల్గొన్నారు. కార్యక్రమంలో మాల మహానాడు రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ బి జనార్దన్, ఉద్యోగుల సంఘం అధ్యక్షులు బి బక్కన్న, గౌరవాధ్యక్షులు విజయరావు, మాజీ హెడ్ మాస్టర్ అనంతయ్య మరియు నాగయ్య, రాజు, నర్సింలు, ఉషకాంత్, మొగులయ్య తదితరులు పాల్గొన్నారు.
వేదికపై రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. విజయ మిత్రులు గౌరవనీయులు శ్రీ బి దశరథ్ గారిని వేదికపై రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అంబేద్కర్ స్టడీ సర్కిల్ డైరెక్టర్ మెదక్ జిల్లా అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు శ్రీ దుర్గాప్రసాద్ గారిని వేదికపై రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. డివిజన్ అధ్యక్షులు, మాలమహానాడు అధ్యక్షులు బహుకరించవలసిందిగా ఉషాకాంత్ అండ్ టీం గారిని ఆహ్వానిస్తున్నాం.
వివేక్ సార్ ఈరోజు షెడ్యూల్ చాలా టైట్గా ఉంది, అయినప్పటికీ మన మధ్యలోకి వచ్చిండు. చాలా సంతోషం. వారికి హృదయపూర్వకంగా స్వాగతం చెప్తున్నాను మీ అందరి తరఫున. వారు, నేను మీలో ఎవరైనా విన్నారో లేదో, నేను కాకా గారి సభలు కూడా అటెండ్ చేశాను. నేను 1973లో బీకామ్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. బోయి భీమన్న గారు గుడిసెలు కాలిపోతున్నాయి అని ఒక పుస్తకం, కవిత, వచన కవిత పుస్తకం వేశారు. ఆ సభలో నేను పాల్గొన్నాను. ఆ పుస్తకాన్ని కాకా గారికి, గౌరవ కీర్తిశేషులు వెంకటస్వామి గారికి అంకితం ఇచ్చాం. నేను ఆ సభను అటెండ్ చేశాను. అట్లా అది జ్ఞాపకం ఉన్నప్పటికీ ఇంకా తరచు నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు ఇట్లాంటి మీటింగ్స్ అన్ని అటెండ్ చేసేవాడిని.
ఆర్టికల్ 341 ప్రకారం మీరు పార్లమెంట్లో చర్చించి నిర్ణయం తీసుకోండి. ఒకటి. రెండోది, ఎంఆర్పిఎస్ నిర్ణయానికి నరేంద్ర మోదీ లాంటి ప్రధానమంత్రి మద్దతుగా ఉన్నప్పుడు, పార్లమెంట్లో మెజార్టీ కూడా ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నప్పుడు పార్లమెంట్లోనే బట్టి ఒక చట్టం ఎందుకు చేయట్లేదు? మూడో ప్రశ్న ఏంటి? మోదీ గారి పాలన ఉన్న రాష్ట్రాలు చాలా ఉన్నాయి. ఏది? మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, ఒక హర్యానా తప్ప. ఇవన్నీ మహారాష్ట్ర, ఇవన్నీ రాష్ట్రాలు ఎందుకు చేయట్లేదు? చెయ్యమని ఎందుకు మిగతా వాళ్ళు అడగట్లేదు? హర్యానాలో ఒక దాంట్లో చేస్తే హర్యానా నుంచి హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టులో నోటీస్ ఇచ్చింది గవర్నమెంట్. అంటే ఈ తతంగం అంతా ఎందుకు జరుగుతున్నది? తతంగం అంతా నిజానికి నరేంద్ర మోదీ గారు జింకానా గ్రౌండ్స్కి వచ్చి నాయకులను పిలుచుకొని, నేను పేర్లు ఎత్తడానికి నాకు ఇష్టం లేదు, చాలా ఆలింగనం చేసుకొని చేసినప్పుడు నరేంద్ర మోదీ గారు ఎందుకు చేయాలి? ఇది ఏంటంటే ఇది బీజేపీ ఆడుతున్న నాటకం. బీజేపీ అనే ఒక పార్టీ గత ఎన్నికల్లో చావు తప్పి కన్నులు పోయే సమయం వచ్చి కన్నులు పోయి సగం కన్నులు పోయి గెలిచారు. చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్ లేకుంటే ఈరోజు బీజేపీ ప్రభుత్వం మైనార్టీలో పడిపోతుంది. ఇది ఎందుకు జరిగింది? 400 సీట్లు కోరుకొని ఎందుకు 250కో, 240కో, 230కో ఎందుకు పడిపోయారు? కారణం ఏంటంటే భారతదేశ వ్యాప్తంగా ఉన్న దళితులు, అంబేద్కర్ వాదులు, అంబేద్కర్ను అనుసరిస్తున్న దళిత సమాజాలు ఇవన్నీ కూడా బీజేపీని ఓడించాయి.
ఉత్తరప్రదేశ్లో 80 సీట్లు 78 సీట్లు గెలిచినది 44, 50 సీట్లకు పడిపోయింది. అక్కడ చమార్లు అందరూ బీజేపీని ఓడించారు. అనేక రాష్ట్రాల్లో ఓట్లు వచ్చినాయి. కేరళలో టోటల్గా ఈవెన్ బీజేపీ వస్తుందేమని కాంగ్రెస్ వైపే నిలబడ్డారు. సిపిఎం కూడా సీట్లు రాలేదు. ఇది ఎందుకు జరిగింది ఇదంతా అంటే బీజేపీ ప్రమాదాన్ని దేశంలో దళిత సమాజాలు గుర్తుపట్టినాయి. ఇందులో వాళ్ళు బీజేపీ వాళ్ళు గుర్తుపట్టింది ఏంటి? ఇందులో అంబేద్కర్ వాదులు కొంతమంది ఉన్నారు, అంబేద్కర్ కాని వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఈ సమాజాల్ని మనం మన వైపు తిప్పుకొని వీళ్ళ మధ్య కనుక గొడవ పెడితే మనం సహజంగా ముందుకెళ్ళొచ్చు. అదేవిధంగా భవిష్యత్తులో వాళ్ళ ఓట్ల
మళ్ళీ నాకు ఫోన్ చేశాడు, సార్ నువ్వు పో, నేను ఇక్కడ పోతా సంగారెడ్డికి అని చెప్పి నాగరాజు గారు మళ్ళా మైండ్ చేంజ్ చేసుకొని మళ్ళా ఆ అంశం తీసుకురావడం జరిగింది. తర్వాత నేను వారికి చెప్పినాను, సరే ఏదేమైనా కానీ ఇప్పుడు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది ప్రోగ్రామ్, మీరు వెళ్ళండి అని చెప్పి వారిని వారు అక్కడ పోవడం జరిగింది. ఈరోజు నాకు 3 o'clock flight ఉండే ఢిల్లీకి, లక్కీలీ టికెట్ దొరకలేదు. అందు గురించి ఇంకా ఇద్దరు ముగ్గురు స్పీచ్లు వినడానికి నాకు అవకాశం కలిగింది. So that's why I said నాకు చాలా సంతోషంగా ఉంది ఈ మీటింగ్ అటెండ్ చేయడానికి. కానీ ఒక విషయం, ఎందుకంటే చాలా ఏదైతే ప్రచారం జరుగుతుందో సోషల్ మీడియాలో, ఇతర ప్లాట్ఫామ్స్లో, కేవలం మాలలు దోచుకున్నారు, మాలలే ఇట్లా మా శత్రువులు అని చెప్పి చాలా విషయాలు మాట్లాడుతూ ఉన్నారు. దాంతోపాటు లక్ష్మయ్య గారు చెప్పినట్టు నా పైన, మా కుటుంబ నాన్నగారి పైన విమర్శలు అంటే ఇష్టం వచ్చినట్టు విమర్శలు చేస్తున్నారు. వారు ఒక విషయం మర్చిపోతున్నారు, అసలు ఎప్పుడు కూడా వర్గీకరణ వ్యతిరేకంగా మనం ఏ కార్యాచరణ తీసుకోలేదు. మన 1 డిసెంబర్ మీటింగ్ కూడా ఏముండింది, మాలల ఐక్యత, మాలల సెల్ఫ్ రెస్పెక్ట్ గురించి మనమందరం కూడా ఆ ఆలోచన మనం ఇక్కడ సంగారెడ్డిలో మీటింగ్ పెట్టుకున్నప్పుడు, ఇతర డిస్ట్రిక్ట్స్లలో అన్ని చోట్ల కూడా పెట్టుకున్నప్పుడు ఇదే అంశం పైన మనం మాట్లాడుకున్నాం. అరే మన మాల సత్తా చూపించాలి, మన మాలల ఐక్యత చూపించాలి, మన మాలల సంఖ్య చూపించాలి. ఎందుకంటే అన్ని చోట్ల కూడా నేను బీజేపీలో ఉన్నప్పుడు కూడా అక్కడ కూడా ఇదే అంశం పైన మాలలు కేవలం 20% ఉన్నారు, మాదిగలు 80% ఉన్నారు, మీరు మాలలకు కేర్ చేసే అవసరం లేదని చెప్పి ఒక ప్రచారంతో పాటు అన్ని పొలిటికల్ పార్టీస్ కూడా నమ్మిండ్రు ఈ విషయాన్ని. అందు గురించి చాలా చోట్ల కూడా మాలలకు ఏదైతే గౌరవం దక్కాలో అది దక్కట్లేదు. చాలామంది అనుకుంటున్నారు అవసరం లేదు మాలలు, మాకు 80% మాదిగలు ఉంటే సరిపోతుంది అని చెప్పి కొందరు మీరు చూస్తున్నారు మేధావుల మీటింగు, ఇది మీటింగ్ అని చెప్పి వారు ఏదేదో మాట్లాడుతున్నారు. కానీ దీనిలో ఫ్యాక్ట్స్ ఏంటంటే నిజంగా చెప్పాలంటే ఎవ్వరు కూడా సరిగా ఈ సుప్రీంకోర్టు డిసిషన్ని చదవలేదు. దాన్ని ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలి, దాన్ని ఎట్లా అనాలైసిస్ చేసి ఎవరికి ఎఫెక్ట్ అవుతుంది, ఏమవుతుంది అని చెప్పి ఎవరు కూడా సరిగా దాని గురించి మాట్లాడటం లేదు. కోదండరామ్ గారు పెద్దవారు, వారే మాట్లాడేటప్పుడు చెప్పినారు నేను జడ్జ్మెంట్ చదవలేదు కానీ అని చెప్పి ఆయన మాట్లాడినారు. హరిగోపాల్ గారు పెద్దవారు, అందరూ మనం గౌరవిస్తారు వారికి. వారి దగ్గర కూడా వెళ్ళినప్పుడు నేను ఇదే ప్రశ్నించినాను, సార్ ఎట్లా మీరు పోయి అక్కడ మీటింగ్ వన్ సైడెడ్గా మాట్లాడుతారు ఏంటి అని చెప్పినప్పుడు, కాదు వివేక్, నేను మందకృష్ణ మాదిగా బీజేపీకి పోతాడేమో, పోవద్దు అక్కడికి, అందరూ మాల మాదిగల గొడవలు అవుతాయి, ఈ గొడవలు కావద్దని చెప్పి నేను ఆ మీటింగ్కి పోవడం జరిగింది. కానీ నువ్వు చెప్పిన విషయం ఏదైతే ఉందో సుప్రీంకోర్టు డిసిషన్ ఏమి ఇచ్చినారు, దీన్ని ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలి, ఇది ఎందుకంటే ఈ డిసిషన్ రావడం వల్ల మీరు అందరు చూసినారు, పరేడ్ గ్రౌండ్స్లో మీటింగ్ అయినప్పుడు ప్రధానమంత్రి మోడీ గారు వచ్చారు. వారు కూడా అన్నారు, అరే నేను కేటగరైజేషన్ చేయిస్తా, నేను కట్టుబడి ఉన్నా, నా తమ్ముడు అని చెప్పి కాలు మొక్కున్నారు, అలే బలే చేసుకున్నారు, అన్నీ చేసుకున్నారు. సో ఈ ఆయన కూడా ఆ ఎలక్షన్లో అన్ని పార్టీస్లో ఉన్న ఎంఆర్పిఎస్ నాయకులకు అందరికీ కూడా ఆయన పిలుపునిచ్చినాడు. ఏమని ఇచ్చినాడు పిలుపు? ఏది ఏమైనా కానీ మీరందరూ మోడీకి, భారతీయ జనతా పార్టీకి ఓటేయమని చెప్పి ఆయన పిలుపునిచ్చినాడు. అంటే ఏమన్నమాట, ఆయన భారతీయ జనతా పార్టీలో చేరిక అయినా కాకుండా భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేసినట్టు ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది. అవునా కాదా? దానికన్నా ముందు కర్ణాటకలో ఎలక్షన్స్ అయ్యాయి. కర్ణాటక ఎలక్షన్లో కూడా అక్కడ కూడా పోయి ఏ పార్టీకి మద్దతు ఇచ్చిండు ఆయన? భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇచ్చిండు. భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇచ్చిండు. మళ్ళా పార్లమెంట్ ఎలక్షన్లో అట్లనే చేసిండు. ఇక్కడ అందరినీ కూడా నేను ఎవరికి చెప్తే ఆయన భారతీయ జనతా పార్టీలో ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీలో ఎవరికి టికెట్ ఇవ్వాలని చెప్పి ఆయన విమర్శలు చేస్తుంటాడు. ఎప్పుడు కూడా నేను ఇప్పుడు వచ్చేటప్పుడు ఇంకొక పాడ్కాస్ట్ చూస్తున్నాను అన్నమాట. రేవంత్ రెడ్డికి చెప్తున్నాడు, అరే బట్టి ఫ్యామిలీ, వెంకటస్వామి ఫ్యామిలీ వీళ్ళిద్దరు కూడా కాంగ్రెస్ పార్టీకి నష్టం చేస్తారు. ఆయనకు అవసరం ఏమున్నది? ఆయన భారతీయ జనతా పార్టీలో ఉన్నాడు, భారతీయ జనతా పార్టీని ప్రోత్సహిస్తున్నాడు. ఆయన ఆయన పార్టీ గురించి మాట్లాడుకోవాలి, ఆయన ఏం చేయాలో అలా పార్టీ మీద ఒత్తిడి తీసుకురావాలి. కానీ వేరే పార్టీలో పోయి మేము ఇట్లున్నాము, మీరు ఇట్లా చేయాలని చెప్పి ఈయన ఎవరు డైరెక్షన్స్ ఇవ్వడానికి?
అదొకటి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. అందు గురించి ఏ ఎలక్షన్ అయినా కానీ ఆయన నిలబడినప్పుడు డిపాజిట్ పోతుంది. ఎక్కడైతే ఎంఆర్పిఎస్ ఎక్కువ సంఖ్యలో పోతే అప్పటి కాదు. ఇది ఆయన వ్యక్తిగతంగా ఏదైతే మాటలు మాట్లాడుతున్నాడో.